బాబాయ్.
నువ్వు వాడుకోమ్మా.
ఏమన్నా రెడీ? Catch miss.
ఇదిగో బాల్.
ఎరా డ్యూటీ అయిపోయిందా?
ఇవాళ దొంగలాడు అయిపోయింది నాన్న.
ఆహా,
ఏ ఇది కూడా ఆడుతుంది, ఇది పెద్ద క్రికెటర్ అయిపోయేటట్టుంది.
Lady cricketer.
నాన్న నాన్న తెలియక చేశాను నాన్న, కొట్టద్దు నాన్న. నాన్న తెలియక చేశాను నాన్న.
ఎంత ఘోరం చేశారా?
నాన్న నాన్న
తీసుకొచ్చి పెట్టింది. ఇదంతా నీ మూలనే జరిగింది. హంతకురాలి కడుపున హంతకుడు ఎప్పుడు నువ్వు విన్నావట్రా?
చిన్నోడా, ఆ దైవం చేతుల్లో పంటల్లే మారాక చింతేనా నీకు చిన్నోడా? ఏ చోట ఉంచాలో ఏ దారి చూపాలో తెలిసింది లోకాన దేవుడే. ఏ చెయ్యి నీకోసం లేదయ్యా ఈ వేళ. పైవానే లీలా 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 లీలా.
ఇదిగో నువ్వు తిను.
వద్దు.
పర్వాలేదు తిను.
ఇదిగో తిను.
నా పేరు శ్రీను, నీ పేరు?
చిన్న.
ఏ, నువ్వు అనాథవా? నీకెవరు లేరా? నేను అనాథని కాదు, నాకు కూడా అమ్మా నాన్న అన్నయ్య చెల్లి అందరూ ఉన్నారు. ఏ అబద్ధం చెప్పకరా, వాళ్ళని చూడడానికి ఒకరోజు కూడా రాలేదు. ఇందా లడ్డు తిను, తినరా, తిను, తినరా.
ఇరగ తీసావురా. ఇక మీదట నా గుడ్డు కూడా నీకే ఇస్తా. అప్పుడు ఎవరైనా గొడవకు వస్తే ఫుట్బాల్ ఆడది గాని.
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది రాజగోపాల్. ఈ రోజు గుంటూరులో జరిగిన రైతు సదస్సులో రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని రక్షించడానికి
ఆకాశవాణి వార్తలు చదువుతున్నది స్వర్ణ. రాష్ట్ర ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ ఎన్ని కష్ట నష్టాలు ఎదురైనా అనుకున్న గడువులోగా తలపెట్టిన.
రండి, ఈ ఒక్కరోజు బట్టలు ఉతకండి, కావాలంటే రేపటి నుంచి తోటపల్లికి మారుస్తా. డేయ్, ఆ మూట తీసుకొచ్చి ఇక్కడ పెట్టరా.
అక్కడ పడేసి వెళ్తావేంటి బే? ఉతికెళ్ళో.
నాకు లోన పనుంది, ఇది మీ పని.
ఏంట్రా ఎప్పుడు చెప్పకుండానే పనిచేసేవాడివి, ఇప్పుడేంట్రా ఎదురు మాట్లాడుతున్నావు?
ఏయ్, 4 రోజులు జైలు నుంచి బయటికి వెళ్ళగానే ఒళ్ళు బలిసిందిరా నీకు.
నా ఒంటి మీద చేపడిందా చిన్నాకి చెప్తా.
ఏయ్, ఏంట్రా చిన్న చిన్న అని భయపెడుతున్నావు? ఎవడ్రా చిన్న?
అన్న అని కొట్టొద్దన్న. అన్న చిన్న ఎవరు నేను చెప్తున్నా. ఏ నువ్వు పోరా పో, మీరు కూర్చోండి. ఏ పోండి బే, పోండి, కూర్చోండి కూర్చో, మీరు కూర్చోండి. అన్నా నేను వైజాగ్ జైల్లో ఉన్నప్పుడన్నా ఒకరోజు రాత్రి హ్యాపీగా డ్రీమ్స్ లో ఉన్నానన్నా. అప్పుడు మీలాగే నలుగురు రౌడీలు నన్ను లాక్కుంటూ వెళ్ళి కిచెన్ లో వాళ్ళ పనులు నన్ను చేయమన్నారన్నా. నేను చెయ్యను పో అన్నా అన్న. అంటే అన్న అటు రెండు ఇటు రెండు కొట్టి ఇచ్చారన్నా. ఆ విషయం మా చిన్నాకు తెలిసిపోయిందన్న. ఆ నలుగురు నన్ను కుమ్మేస్తుంటే అతి భయంకరమైన శబ్దంతో తలుపులు తెరుచుకున్నాయన్న. చిన్న లోపలికొచ్చాడు. చీకట్లో అతని మొహం కనబడట్లేదు, కానీ ఆ కళ్ళు నిప్పులు చెలరేగుతున్నాయి. ఆ కళ్ళల్లోకి చూసే ధైర్యం లేక అందరూ గడగడ వణుకుతున్నారు. కానీ ఒక్కడికే ఆ మొహాన్ని చూసే ధైర్యం వచ్చింది.
ఉగ్ర రూపం లాంటి ఆ మొహం, వేటకు పంజా విసిరబోయే పులి లాంటి ఆ చెయ్యి చూస్తేనే ఆ నలుగురికి సగం ప్రాణం పోయింది. ఒకడు మండుతున్న కట్టె తీశాడు, ఒకడు ఇనుప గెట్టు తీశాడు, ఒకడు కట్టె తీశాడు, ఒకడు రుబ్బులో రాయి తీశాడు. చిన్న దగ్గర ఏ ఆయుధం లేదు. వాళ్ళు కొట్టడానికి దగ్గరకు వస్తున్నారు, దగ్గరకు వస్తున్నారు. అంతే, ఒకే ఒక్క గిఫ్ట్. నలుగురు ఒక్క దెబ్బకే అయిపోయారు. ఆ నలుగురు జీవితాంతం ఈ దెబ్బలు మర్చిపోలేదు. అన్నా అన్నా, అప్పుడప్పుడు జైలుకి వచ్చిపోతున్న వాళ్ళకే అంతుందంటే బయట కంటే జైల్లోనే ఎక్కువ కాలం గడిపిన మా చిన్నాకి ఎంత ఉండాలన్నా? అందుకే అన్నా, ఇప్పటి నుంచి మీ పని మీరే చేయాలన్నా. అరే సోపు బ్రష్ పంపించండి రా, తెల్ల గుతుకండి రా బట్లరే.
వాడెవడో మనల్ని భయపెట్టెళ్తున్నాడు. ఎవర్రా ఈ చిన్న?
చిన్న చిన్న బోస్టర్ స్కూల్ నుంచి రిలీజ్ అయ్యి డైరెక్ట్ గా ఇంటికి వెళ్ళాల్సిన వాడివి. నీ ఆవేశం వల్ల జైలు దాకా వచ్చావు. నేను నీతో పాటు అన్ని జైళ్ళ కూడా తిన్నా. వద్దురా, నా మాట విను. తొందరలోనే రిలీజ్ అయ్యి నీ వాళ్ళందరినీ కలుసుకోవాలని ఎంతో ఆస్తూ ఉన్నావు. చిన్న
చిన్న అంటే నువ్వేనా? ఏంటి పెద్ద పోటుగాడివా?
ఏంట్రా చూపు? మేమెవరో తెలుసా? నాయుడన్న మనుషులం. మాతో పెట్టుకోమాక, బాడీని కైమా కైమా చేసి కృష్ణా నదిలో పడేస్తాం.
ఇంకోసారి నా మీద చేయి పడిందో నువ్వే చేత్తో కడుక్కుంటావో ఆ చేత్తోనే తినాల్సి వస్తుంది.
ఏంట్రా?
రారా.
Thanks అన్నా.